Hi friends, good morning. This is Tulasi. Welcome to daily blogs. నేను ఈరోజు Karthika Damodara పూజ చేసుకున్నానండి. దీనికోసం ఉసిరి చెట్టు చుట్టూ 8 దీపాలైతే వెలిగించుకుంటానన్నమాట. దామోదరుడు మనకి విష్ణుమూర్తి స్వరూపం అన్నమాట. దామోదరుడు అంటే ఫస్ట్ మనం Karthika మాసంలో ఈ నెల రోజులు ప్రతి ఒక్కరం కూడా ఉదయాన్నే తెల్లవారుజామునే లేచి, మనకి తెల్లవారుజామున మనం లేచేలేకే కృత్తికా నక్షత్రం అనేసి మనకి పైన ఆకాశంలో కనిపిస్తుందండి. అది ఏంటంటే 6:15 దాకా ఉంటుందన్నమాట. అది వెళ్ళిపోయేలోపు మనం స్నానం చేసి పూజ అది చేయాలి అంటారు కదా. అందుకే మనకి Karthika మాసంలో తెల్లవారుజామునే పూజలు అవి ముగించుకుంటారనమాట. ఈ కృత్తికా నక్షత్రం వాళ్ళు ఎక్కువగా మేడి చెట్టు అంటే మనకి మేడి చెట్టు, అత్తి చెట్టు అనమాట. ఆ అత్తి చెట్టు కింద పూజ చేశారంటే వాళ్ళకి అన్నీ వాళ్ళు చేసిన ఏవైనా కూడా దోషాలు అవన్నీ ఉన్నా కూడా నివృత్తి అవుతాయని నేను ఒక బుక్లో చదివాను. ఆ తర్వాత Karthika మాసం అంటే మనం ఫస్ట్ దామోదర మాసం అంటారండి దీన్ని. దామోదరాయ నమః అని రోజు దీపం పెట్టేటప్పుడు ఎప్పుడైనా మనం ఓం శ్రీ దామోదరాయ నమః అని పెట్టుకోండి. లేదు అంటే మీరు ఏదైనా దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేనా సహమోదతే అలా మంత్రాలు చదువుకుంటూ పెట్టుకోండి. ఈ Karthika మాసంలో ఫస్ట్ శివుణ్ణి ఆరాధిస్తాం. శివకేశవులు అంటే శివుడు, విష్ణుమూర్తిని. శివుడు ఏంటంటే మనకి ఏదైనా కూడా డిసైడ్ చేస్తాడండి. విష్ణుమూర్తి అనేవాళ్ళు అది అమలు చేస్తారనమాట. ఆ అమ్మవారు ఉంటారు కదా, ఆ అమ్మవారు శక్తినిస్తుందనమాట. అందుకని Karthika మాసంలో శివుడు, విష్ణుమూర్తి, అమ్మవారు, తులసమ్మవారు ఇలా ముగ్గురికి పూజ చేస్తామండి. ఈ ముగ్గురు దేవతల్ని పూజించేది ఈ ఎంతో పవిత్రమైన మాసం అన్నమాట. అన్ని రోజుల కంటే మనకి మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నాకైతే Karthika మాసంలో ప్రతిసారి కూడా ఉదయాన్నే మామూలు వాటర్, హీట్ వాటర్ పోసుకున్నా కూడా కోల్డ్ వచ్చేస్తుంది అనమాట, తుమ్ములు అలా వస్తాయి. బట్ Karthika మాసంలో ఏంటంటే చన్నీళ్ళు స్నానం చేసినా కూడా అండి నాకు అసలు ఆ నెల రోజులు ఏమీ ఉండదనమాట. ఆ తర్వాత మళ్ళీ స్నానాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత డిసెంబర్ వస్తుంది కదా, Karthika మాసం అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ ఈ కొన్ని రోజులైతే బాడీ మళ్ళీ చన్నీళ్ళు ఇవన్నీ చేసినన్ని రోజులు చాలా బాగుంటుందండి. అవి ఆపేసి మళ్ళీ రెగ్యులర్ రొటీన్కి రాగానే మనకి ఇవన్నీ డిసీజెస్ అలాంటివి కొన్ని కొన్ని బయట పడుతుంటాయి అన్నమాట.
ఇలా ఉసిరి మొక్కని తులసమ్మ కోటలో ద్వాదశి రోజు పెట్టుకొని పూజ చేయండి, చాలా మంచిదనమాట. ఆ తర్వాత మనం దామోదరుడు పూజ అది చేసుకునేప్పుడు ఉసిరి మొక్కని కిందకి అది పెట్టేసుకొని ఆ ఉసిరి మొక్క చుట్టూ ఎప్పుడైనా మీరు Karthika మాసంలో మీకు వీలైనప్పుడు ఏదో ఒకరోజు 8 దీపాలు ఇలా తులసమ్మ మొక్క మీకు పెద్ద వృక్షం దొరికితే అక్కడికి వెళ్ళి ముగ్గు వేసుకొని చేసుకోండి, లేదు అంటే ఇలా ఇంట్లో అయినా చేసుకోండి. తర్వాత నేనైతే ఈరోజు ఆ వెన్నపూస అదంతా మొత్తం మెల్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే మళ్ళీ స్వాములకి అది భోజనం అది పెడుతున్నాను, అందుకోసం అన్నట్లుగా కరగపెడుతున్నాను అనమాట ఫ్రెష్గా. ఈ వెన్నపూసని మేగడ పైతుంటుంది కదా, పాల మీద మేగడ నేను కలెక్ట్ చేసుకొని 1 వీక్కి సరిపడా డబ్బాలో కలెక్ట్ చేసుకుంటానండి. అది మొత్తం అయితే నేను సాటర్డే కానీ లేదంటే మండే రోజు కానీ ఇలా కరగపెడతాను, మిక్సీలో వేస్తానండి. అది వెన్న గట్టిగా రాగానే ఇలా వెడల్పుగా ఉన్న బాండ్లీ కానీ ఏదైనా పెట్టేసుకొని ఒక 1 వీక్ ఏమో మునగాకు ఉంటుంది కదా, దాంతో నెయ్యి చేస్తాను. 1 వీక్ ఏమో కరివేపాకుతో చేస్తాను. ఒక్కొక్కసారి 1 వీక్ ఏమో ఓన్లీ కల్లుప్పు అలా వేస్తానన్నమాట. ఈరోజు స్వాములకి కాబట్టి మనం వెన్నపూస ఏదైనా కూడా మేగడ తీసేప్పుడు ఏవైనా మనం ఎలా అంటే అలా తీస్తుంటాం కదా, ముట్టుకోకు ఏమైనా ఇప్పుడు చీపురు కట్ట పట్టుకున్నాం అనుకోండి, కొంచెం చేయి కడుక్కున్నా కూడా మనం వెన్నపూస తీస్తాం కదా, అలాంటప్పుడు ఏవైనా దోషాలు అవి రాకుండా కొంచెం కల్లుప్పు వేసుకోండి మీరు. ఆ కల్లుప్పు వేశారంటే మనం ఇల్లు తుడిచేటప్పుడైనా సరే ఇంట్లో ఏదైనా మనకి దోషమున్నా పోతుందట. అందుకనే కల్లుప్పు వేస్తారనమాట మనకి నెయ్యిలో. అదివరకు రోజుల్లో నేను అడిగినప్పుడు మా అమ్మని చెప్పారనమాట తను, ఇలా అదివరకు రోజుల్లో ఏంటంటే ఇలా ఒక్క పూటే స్నానం చేసేవాళ్ళంటే చాలామంది అప్పుడు పొలం పనులు అలా చేసేసి వచ్చిన తర్వాత అందుకనేసి ఏవైనా దోషాలు అవి ఉంటే కల్లుప్పు తీసేస్తుంది అనేసి కొంచెం కల్లుప్పు 2 పలుకులు వేస్తాము అని చెప్పారనమాట. దానివల్ల స్వీట్లో అది వేస్తే ఏం ప్రాబ్లం ఉండదా అంటే ఏముండదు, అసలు వేసినట్లే అనిపించదు, మనం రెగ్యులర్ నెయ్యి ఎలా వాడుకుంటామో అలా వాడుకోవచ్చు అన్నారనమాట. నెయ్యి అయితే మెల్ట్ అయిపోయి ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. ఆ నురుగు కూడా మొత్తం ఆగిపోయిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసి మనం బాగా చల్లారిన తర్వాత ఏదైనా మీరు ఒక జార్లోకి, స్టీల్ జార్లోకి స్టోర్ చేసేసుకోండి. ప్లాస్టిక్ దాంట్లో, గాజు దాంట్లో నెయ్యి అయితే స్టోర్ చేయొద్దు. మనం కరగపెట్టుకోవాలన్నా ఇబ్బంది, దాంట్లోంచి తీసుకొని సర్వ్ చేసుకోవాలన్నా కూడా ఇబ్బంది అనమాట. అందుకని స్టీల్ దాంట్లో స్ట్రెయిన్ చేసుకోండి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day.